ప్రధానమంత్రి గారికి సంబంధించినటువంటి కార్యక్రమానికి ఏర్పాట్లు, దేశ ప్రధాని మన రాష్ట్రానికి వచ్చినప్పుడు గౌరవంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇవన్నీ ఉన్నప్పటికీ వచ్చి ఆ పని చూసుకొని వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద, వారి నిర్ణయాల మీద లేనిపోయినటువంటి ఆరోపణలు, రాజకీయ ప్రసంగాలు, రాజకీయ విమర్శలు చేసి నిన్న అబాస్పాలైపోయినటువంటి సందర్భాలు కనబడతా ఉన్నాయి. వాస్తవానికి రాష్ట్రంలో సకల శాఖ మంత్రిగా, ఏ శాఖ మీద కూడా అవగాహన లేనటువంటి సకల శాఖ మంత్రిగా గడిచినటువంటి 7 నెలలుగా లోకేష్ గారు మంచి పేరు తెచ్చుకున్నారు. మంచి కలెక్షన్ కింగ్గా గడిచినటువంటి 7 మాసాలు రాష్ట్రంలో ఎక్కడ ఏ రకమైనటువంటి దోపిడీ చేయాలి, అన్ని శాఖల్ని ఆయన గుప్పెట్లో పెట్టుకొని ఏ శాఖ నుంచి ఏ రకంగా రాబడి వస్తుందన్నటువంటి దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టినటువంటి వ్యక్తిగా పేరుగాంచినటువంటి సందర్భాలు మనం చూసాం. అయితే నిన్న వారు చేసినటువంటి ఆరోపణలు, కొన్ని ప్రధానమైనటువంటి ఆరోపణలు, వాటికి సమాధానాలు మీ ద్వారా ప్రజలకు చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. వారు చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, ఉత్తరాంధ్రకి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, ఆయన ఏమీ చేయలేదు. గడిచినటువంటి 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉత్తరాంధ్రకి ఏమి మీరు చేశారన్నటువంటి విషయాన్ని వారు అడగడం జరిగింది. ఎక్కడి నుంచి? శ్రీకాకుళం నుంచి పాయకరావుపేట వరకు మొదలు పెట్టమంటారా, లేదా పాయకరావుపేట నుంచి శ్రీకాకుళం వరకు మొదలు పెట్టమంటారా? గతంలో 15 సంవత్సరాలు మీ తండ్రి గారు ఉమ్మడి రాష్ట్రానికి 10 సంవత్సరాలు, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 5 సంవత్సరాలు, 15 సంవత్సరాలు మొన్న వచ్చినటువంటి అధికారానికన్నా ముందు 3 పర్యాయాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు. గతంలో ఎప్పుడు కూడా ఉత్తరాంధ్రకి ఆయన హయాంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఏంటో ఒకసారి చెప్పుంటే మేము మిగిలినటువంటి వాటికి సమాధానం చెప్పేవాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి 5 సంవత్సరాల్లో శ్రీకాకుళంలో మొదలు పెడితే ఉద్దానం కిడ్నీ సమస్యకు సంబంధించి 700 కోట్ల రూపాయలతో వాటర్ ప్రాజెక్టు నిర్మించాం, కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నిర్మించాం. ఎన్నో దశాబ్దాలుగా ఉన్నటువంటి మూలపేట పోర్టు నిర్మాణం శ్రీకాకుళంకి సంబంధించి ఆ ప్రాంతం తాలూకా రూపురేఖలు మార్చేటువంటి శ్రీకాకుళం పోర్టు, మూలపేట పోర్టు నిర్మాణాన్ని ప్రారంభించాం. విజయనగరంలో మెడికల్ కాలేజ్ నిర్మించాం.
కురుపాంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజు, పార్వతీపురంలో మెడికల్ కాలేజు, సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి పూజ చేశాం. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. గతంలో మీరు కేవలం మీకు కావాల్సినటువంటి మనుషుల కోసం మీరు చేసినటువంటి కార్యక్రమాలు మేము చూసాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కోర్టు కేసుల అడ్డంకులు ఉంటే 2002 ఎకరాలు, ఎందుకంటే నేను ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రిగా పూర్తి పర్మిషన్స్ కానీ, ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కానీ పూర్తిగా అన్ని మేమే సేకరించి అన్ని రకాలైనటువంటి పర్మిషన్స్ తీసుకుని వచ్చి కాంపౌండ్ వాల్ నిర్మించి రీహాబిలిటేషన్ అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజానీకానికి కల్పించి 2023 మే 3వ తారీఖు 1వ తారీఖు సబ్జెక్టు కరెక్షన్ డేటు పనులు ప్రారంభించి ఈరోజు ఏ స్థాయిలో పనులు జరుగుతూ ఉన్నాయో కూడా మీరు చూస్తూ ఉన్నారు. IT company గురించి అడిగారు, ఇన్ఫోసిస్ తీసుకొచ్చింది ఎవరు విశాఖపట్నానికి? ర్యాన్స్టాడ్ లాంటి పెద్ద కన్సల్టెంట్ కంపెనీ, ప్రపంచంలోనే అతిపెద్ద కన్సల్టెంట్ కంపెనీ ర్యాన్స్టాడ్ తీసుకొచ్చింది ఎవరు విశాఖపట్నానికి? WNS ఈరోజు మీరు చెప్తా ఉన్నారు హెచ్ఎస్బిసి వెళ్ళిపోయిందని చెప్పి, అదే హెచ్ఎస్బిసి ఆ బిల్డింగ్లో WNS తీసుకుని వచ్చి 3000 మందికి ఉపాధి కల్పించింది ఎవరు? ఎవరు ప్రభుత్వంలో చేశారు? మీకు ఇవేవి కనబడరు. మేము తీసుకొచ్చినటువంటి టీసీఎస్ను కూడా మీరే తీసుకొచ్చారని చెప్పుకునేటువంటి పరిస్థితికి వచ్చేస్తే, ఆ టీసీఎస్ కూడా 10,000 మంది అన్నారు, నిన్న మాట్లాడితేనేమో 1500 2000 మంది అని అంటున్నారు. సరే, చెప్పినప్పుడు మేము గతంలో కూడా చెప్పాం, ఇన్ఫోసిస్ తీసుకొచ్చినప్పుడు చెప్పాం 1000 మంది ఎంప్లాయీస్తో ఇన్ఫోసిస్ తీసుకొస్తున్నానని చెప్పి చెప్పాం. 1000 మందితో సెంటర్ ఓపెన్ చేశాం. గత సంవత్సరం అక్టోబర్ 16వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇన్ఫోసిస్ కార్యాలయాన్ని ప్రారంభించాం. అసలు విశాఖపట్నంలో IT hills తీసుకొని వచ్చి అక్కడ IT hills స్థాపన కారకులే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. మీ తండ్రి గారు గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏం చేశారు విశాఖపట్నానికి చెప్పండి? మళ్ళీ నన్ను అడుగుతారు, మీరు ఏం చేశారు ఇక్కడ 700 కోట్లు పెట్టి, 400 కోట్లు 700 కోట్లు పెట్టి మీరు ఋషికొండలో బిల్డింగ్ కట్టారని. ఎస్, గవర్నమెంట్ బిల్డింగ్ అది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉండట్లేదే, లేదా మా పార్టీ నాయకులు ఉండట్లేదే. ప్రభుత్వానికి ఏ రకంగా ఉపయోగించుకోవాలో ఆ రకంగా ఉపయోగించుకోండి. అంత బ్రహ్మాండంగా ఒక బిల్డింగ్ నిర్మాణం చేసి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిర్మాణాలు చేపడితే దానికి సంబంధించి లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి గారు వస్తారు, విడిది పెట్టండి. లేదా రాష్ట్రపతి గారు వస్తారు, ఉపయోగించుకోండి. లేదా గవర్నర్ వస్తారు, సర్కిట్ గవర్నర్స్ బంగ్లా కింద ఉపయోగించండి.
ఉన్నదాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలో తెలీదు, చేసినటువంటి పనులు గుర్తుంచుకోవడం తెలీదు. ఈరోజు తిరిగి మా పార్టీ మీద విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు, ప్రైవేటీకరణ జరగదని ఎన్నోసార్లు చెప్పామని ఈయన చెప్తున్నాడు. ఎస్, వెరీ గుడ్, స్వాగతిస్తున్నాం. ఈ మాట రేపు ప్రధానమంత్రి గారు వస్తారు కదా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని చెప్పి పెద్ద మనిషి నిన్న ప్రకటన చేశారు. ఎస్, స్వాగతిస్తున్నాం. కానీ ఆయనకి అది చెప్పాల్సింది. ఈయన చెప్పాడు, చాలా ఎలక్షన్స్ ముందు చెప్పాడు, ఎన్నికలు అయిపోయి 7 నెలలు అవుతున్నాయి, ఇప్పుడు చెప్తున్నాడు. అక్కడ తీరా చూస్తే ఎంప్లాయీస్కి జీతాలు లేవు. వెళ్ళి స్థానిక ఎంపీని అడిగితే మీకు జీతాలు ఇవ్వట్లేదు అని చెప్పి ఆయన క్వశ్చన్ మార్క్ ఉంటాడు. పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలోనేమో స్టీల్ ప్లాంట్ ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉంటే ఆ మంత్రి గారేమో 15,000 కోట్లు ప్యాకేజ్ తెచ్చుకుంటాడు. తీరా ఈయన చూస్తేనేమో ప్రైవేట్ పరం చెయ్యం. ఆ నిర్ణయం మీరు చెప్తారా, లేకపోతే మీ తండ్రి గారు రేపు పక్క నుండి రేపు 1,00,000 మందితో సభ అంటున్నారు కదా, ఆ సభా సాక్షిగా ప్రధానమంత్రి గారితో చెప్పిస్తారా? మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు స్టీల్ ప్లాంట్ కార్మికుల తరపున, విశాఖపట్నం ప్రజల తరపున, రాష్ట్ర ప్రజల తరపున, రేపు జరగబోయేటువంటి ప్రధానమంత్రి గారి సభలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చెయ్యు అనేటువంటి మాట రేపు ప్రధానమంత్రితో చెప్పించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏ మేరకు చెప్పిస్తారో, నీ నోటి మాటగా ఉండిపోద్దో లేకపోతే నీటి మీద రాతలుగా మిగిలిపోతాయో అనేటువంటిది మరో 48 గంటలు వేచి చూస్తే అర్థమైపోతుంది. సో ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాన్ని, ఈ భాష నిన్న మీరు అనవసరంగా లేనిపోయినటువంటి ఆరోపణలు మా మీద చేస్తారు. నిన్న ఆయన మాట్లాడినటువంటి తీరు మీరు చూశారు కదా. నిన్న ఏం మాట్లాడాడంటే కలెక్టరేట్లో మాట్లాడాల్సినటువంటి మాటలు అవి. ఏం పీక్కుంటారంటే ఏంటి ఏంటి ఏం పీకమంటారు, ఏం పీకారు ఏం పీకారు అని అంటాడు ఏంటి ఆయన? చేసినవని చెప్పాం కదా, పోనీ మీరేం చేశారో చెప్పండి. గతంలో 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఇప్పుడు 7 నెలలుగా మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైపోయి చెప్పండి. దానికి సమాధానం చెప్పడం మానేసి నిరంతరం 7 నెలల నుంచి జగన్నామ స్మరణం, ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారే, వరదలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే, విపత్తులు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే, మీరు పథకాలు అమలు చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి గారే, మీకు ఏదైనా చేత కాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారే, మీరు చేసినటువంటి ప్రతి పనికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు, వెనక జగన్మోహన్ రెడ్డి గారు. పోనీ తీరా రేపు జరగబోయేటువంటి శంకుస్థాపన కార్యక్రమాలు, ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్కి సంబంధించి పెట్టుబడుల విషయంలో దానికి సంబంధించినటువంటి గ్రౌండింగు రేపు ప్రధానమంత్రి గారితో చేస్తున్నారు. ఎవరి హయాంలో జరిగింది అది? నేను మంత్రిగా నేను ఇండస్ట్రీస్ శాఖ మంత్రిగా గత ప్రభుత్వంలో అచ్యుతాపురం ప్రాంతంలో ఎన్టీపీసీ గతంలో పవర్ ప్లాంట్ కోసం ఇచ్చినటువంటి 1300 ఎకరాలు ఇప్పుడు వైబిలిటీ లేదని చెప్పి వాళ్ళతో కూర్చొని చర్చించి ఆల్టర్నేట్గా మీరు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళతో మాట్లాడి, గత సంవత్సరం జరిగినటువంటి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో వారితో మాట్లాడి ఆల్టర్నేట్గా గ్రీన్ హైడ్రోజన్ హబ్ని ఆ 1300 ఎకరాల్లో మీరు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారి ద్వారా వారిని ఒప్పించి వారితో ఎంఓయూ చేసుకొని ఆ 1300 ఎకరాలని ఆ ల్యాండ్ యూసేజ్ని గత సంవత్సరమే దాన్ని మార్పించి గత సంవత్సరం ఇన్ సెన్స్ 2023లో అన్ని రకాలైనటువంటి పర్మిషన్స్ ప్రభుత్వం తరపు నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి అన్ని పర్మిషన్స్ ఇచ్చి మన గత సంవత్సరం జనవరి ఫిబ్రవరి మాసాల్లో దాన్ని గ్రౌండింగ్ చేయాలని చెప్పి అనుకున్నాం. సరే, అప్పుడు ప్రధానమంత్రి గారికి సమయం లేదు, ఎన్నికలు వచ్చినాయి, చేసే చెప్పండి ఎవరి హయాంలో వచ్చింది చెప్పండి. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చినటువంటి ప్రాజెక్ట్కి ఈరోజు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. బల్క్ డ్రగ్ పార్క్ ఎవరి హయాంలో వచ్చింది చెప్పండి. 2000 ఎకరాల్లో బల్క్ డ్రగ్ పార్కు దేశంలో 17 రాష్ట్రాలు పోటీ పడితే, దేశంలో బల్క్ డ్రగ్ పార్కులు ఏర్పాటు కోసం 17 రాష్ట్రాలు పోటీ పడితే దక్షిణ భారతదేశం నుంచి సాధించినటువంటి ఏకైక రాష్ట్రం బల్క్ డ్రగ్ పార్కు ఆంధ్రప్రదేశ్. ఆ రోజు మా ఘనత అది. గతంలో అది కాకినాడ ప్రాంతంలో పెట్టాలని చెప్పి అనుకున్నాం. తర్వాత ల్యాండ్ ఆల్టరేషన్స్ సంబంధించినటువంటి దాంట్లో మళ్ళీ దాన్ని నక్కపల్లిలో ఏర్పాటు చేయాలని చెప్పి దాన్ని నిర్ణయం తీసుకొని దాన్ని కూడా నేను మంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఆల్టర్నేట్ ల్యాండ్ మనకి నక్కపల్లిలో ల్యాండ్ ఉంది, ఆల్టర్నేట్ ల్యాండ్గా నక్కపల్లిలో దాదాపు 4500 నుంచి 5000 ఎకరాలు ఉన్నాయి, అక్కడ ఏర్పాటు చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకొని ఆల్టర్నేట్ ల్యాండ్ ప్రపోజల్ పంపించింది మేము. దానికి ఈరోజు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. ఎందులో మీ ఘనత ఏముంది చెప్పండి. రైల్వే జోన్కి మేము భూమి ఇవ్వలేదని చెప్పని అన్నారు. రైల్వే జోన్కి సంబంధించి మా కమిషనర్, మున్సిపల్ కమిషనరు జనవరి 2, 2024 52 ఎకరాలు రైల్వే శాఖ ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది, ఫైల్తో సహా, ఫైల్ నెంబర్తో సహా ఉన్నాయి. వాళ్ళు మా ప్రభుత్వంలో అసలు ల్యాండ్ ఇవ్వలేదని చెప్పి లేనిపోయినటువంటి తప్పుడు ప్రచారాలు చేశారు. ఈ రైల్వే జోను, ఈ bulk drug park, green hydrogen hub ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసినటువంటి దానికి మీరు శంకుస్థాపన చప్పట్లు కొట్టి మీరేదో ఘనత సాధించినట్టు గొప్పలు చెప్పుకొని చెప్పండి. ఇందులో కూడా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో వచ్చినటువంటి ప్రాజెక్టులకే రేపు శంకుస్థాపన చేస్తున్నామని చెప్పి చెప్పండి. ఈ రకంగా తప్పుడు ప్రచారాలు చేసి ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడి గత ప్రభుత్వంలో పెట్టినటువంటి బకాయిలు మేము చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ ఏవైతే స్కూల్ కిట్లకు సంబంధించి ముందు అన్నీ ఏదన్నా ఒక కాంట్రాక్టర్ మెటీరియల్ సప్లై చేసిన తర్వాత వచ్చినటువంటి మెటీరియల్ యూసేజ్ చూసి ఇచ్చిన తర్వాత దాన్ని క్వాలిటీ చెక్ చేసిన తర్వాత అప్పుడు డబ్బులు ఇస్తారా, లేకపోతే ముందు డబ్బు ఇచ్చేసి మెటీరియల్ కొంటారా చెప్పండి? ప్రభుత్వం మేము ఆర్డర్ ఇచ్చాము, జూన్ 4వ తారీఖున మీ ప్రభుత్వం వచ్చింది, జూన్ 14 నుంచో 15 నుంచో స్కూల్ స్టార్ట్ అయినాయి, కిట్లు డిస్ట్రిబ్యూట్ చేశారు, డబ్బులు మీరు ఇవ్వాలా మేము ఇవ్వాలా? అది బకాయి అంటే ఎలా అవుద్ది? బకాయిలు అంటే మీరు గతంలో ఇదే ఎనర్జీ డిపార్ట్మెంట్కి 40,000 కోట్లు 50,000 కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఆ డబ్బులన్నీ తీర్చింది మేము. ఎన్నో పరిశ్రమలకి ఇన్సెంటివ్లు ఇవ్వకపోతే దాదాపు 2,900 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం పెట్టినటువంటి బకాయిలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చాం. అలాగే ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టి వెళ్ళిపోతే దాని డబ్బులు మేము ఇచ్చాం. ఈరోజు 3,900 కోట్ల రూపాయలు జగనన్న విద్యా దీవెనకు సంబంధించి, ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి, 1,100 కోట్ల వసతి దీవెనకు సంబంధించి, దాదాపు 2,500 కోట్లు ఆరోగ్యశ్రీకి సంబంధించి బకాయిలు ఉండిపోతే ఈరోజు హాస్పిటల్స్కి వెళ్తే, నెట్వర్క్ హాస్పిటల్స్కి వెళ్తే ట్రీట్మెంట్ చేయడానికి కూడా రానివ్వనటువంటి పరిస్థితులు ఈరోజు హాస్పిటల్స్ కనబడతా ఉన్నాయి. మీరు చేసినటువంటి ఘనకార్యం 7 నెలల్లో 1,12,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏ ఒక్క రూపాయి పేదవాడి సంక్షేమానికి ఖర్చు పెట్టకుండా ఇవ్వాల్సినటువంటి ప్రాజెక్టులకు కానీ లేదా చేయాల్సినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్కి కానీ మీరు రూపాయి కేటాయించకుండా డబ్బంతా ఏం చేస్తున్నట్టు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని నిందించడం. 2024 వెళ్ళిపోయింది, 2025 వచ్చేసింది. మరో 2 మాసాలు పోతే మార్చి 12 వచ్చేస్తే, మార్చి 16 వచ్చేస్తే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి సంవత్సరం అయిపోద్ది. ఇంకో 2 నెలలు పోతే అంటే ఇంకా సంవత్సరం అయిపోయినా ఇంకా అలాగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జగన్నామ స్మరణం. మీరు చేయదలుచుకునేది ఏంటో, చెప్పదలుచుకుంది ఏంటో, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని చేయదలుచుకునేది ఏంటో, మీరు వచ్చిన తర్వాత సాధించింది ఏంటో అది చెప్పడం మానేసి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా నోటికొచ్చినట్టు చాలా విషయాలు మాట్లాడిన ఆ విషయాల జోలికి నేను వెళ్ళను. కానీ ఈ నిన్న విశాఖపట్నంలో వాలంటీర్స్ వాళ్ళు ధర్నా చేస్తూ ఉంటే దాని గురించి కూడా అడిగినట్టున్నారు మన మీడియా సోదరులు. అడిగితే దానికి అసలు పుట్టినటువంటి బిడ్డకి పేరు ఎలా పెట్టమంటారని అడిగాడు. అంతేనా? మీరు మాకు పుట్టిన బిడ్డలకి ఆయన పేరు పెట్టించుకున్నప్పుడు మరి పుట్టినటువంటి బిడ్డలకి పేరు పెట్టాడు ఆయన. మరి గ్రీన్ హైడ్రోజన్ హబ్బు, ఈ బల్క్ డ్రగ్ పార్కు, ఈ రైల్వే జోను, మరి ఇవన్నీ ఎవరికి పుట్టిన బిడ్డలు ఇవి? మరి మాకు పుట్టిన బిడ్డలకి మీరు పేర్లు పెట్టించుకుంటారా?
ఇదే వాలంటీర్లకు సంబంధించి అసలు గవర్నమెంట్ ఆర్డర్లు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రావడమే జూన్ 22, 2019లోనే ఫస్ట్ జీవో ఇచ్చాం. ఆగస్టులోనేమో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి జీవోలు ఇచ్చాం. 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ ఇచ్చాం, 100 ఇళ్ళకి వాటికో వాలంటీర్ని ఇచ్చాం. ఇవన్నీ కూడా గవర్నమెంట్లో ప్రొసీజర్ వెళ్తే మరి ఏమీ లేనప్పుడు మరి నీ మేనిఫెస్టోలో ఎందుకు పెట్టావు వాలంటీర్లకు 10,000 ఇస్తానని చెప్పి, వాలంటీర్లకి 10,000 రూపాయలు జీతం పెంచుతానని చెప్పి మేనిఫెస్టోలో ఎందుకు పెట్టావు? అసలు ఆ వ్యవస్థే లేదని అనుకున్నప్పుడు, దానికి చట్టబద్ధత లేదు అనుకున్నప్పుడు ఎందుకు మేనిఫెస్టోలోని ఏం పెట్టారు? మేనిఫెస్టోలో వాలంటీర్ల తాలూకు గౌరవ వేతనం 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకి పెంచడం జరుగుతుంది. ఇది మేనిఫెస్టోలో పెట్టినటువంటి మీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమికి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఒక హామీ. మరి పెట్టినటువంటిది మర్చిపోతే ఎలాగా? అడిగితేనేమో వాళ్ళ వ్యవస్థ లేదని మీరంటారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా అసలు అది ఉందో లేదో తెలియదని అంటారు, హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అది గుర్తుండదు, ప్రచారం చేసినటువంటి మంత్రులకి అది జ్ఞాపకమే రాదు. ఈ రకంగా ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇచ్చినటువంటి హామీ సూపర్ 6లో కనీసం ఒకరన్నా తీసావా? తీద్దాం అనుకున్న అవకాశం లేదు. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద, గత ప్రభుత్వం మీద నిందలు మోపేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పటికన్నా మానుకొని మంచిది. ఈ రేపు జరగబోయేటువంటి ప్రాజెక్టులు, ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా చేపట్టబోతున్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా తీయమనండి, దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ తీయమనండి, దానికి సంబంధించినటువంటి అప్రూవల్స్ కానీ, పర్మిషన్స్ కానీ, ల్యాండ్ కేటాయింపులు కానీ, ల్యాండ్ యూసేజ్ చేంజెస్ కానీ, బల్క్ డ్రగ్ పార్క్ సంబంధించి కానీ, గ్రీన్ హైడ్రోజన్ హబ్కి సంబంధించి కానీ, రైల్వే జోన్కి సంబంధించి కానీ అన్నీ కూడా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసినటువంటి కార్యక్రమాలకు మాత్రమే రేపు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. అన్ని రికార్డెడ్ ఎవిడెన్స్లు ఉంటాయి, ఇదే నోటి మాటతో చెప్పేటువంటివి కాదు. అన్ని పేపర్ మీద గవర్నమెంట్ ప్రొసీజర్స్ ప్రకారం చేసినటువంటి కార్యక్రమాలకి ప్రధానమంత్రి గారు ఇప్పుడు సమయం ఇచ్చారు. వెల్ అండ్ గుడ్, అవి కొనసాగాలని కోరుకుంటాం. రాష్ట్రానికి పెట్టుబడులు రావాలని కోరుకుంటాం. ఈ రాష్ట్రంలో ఆ పెట్టుబడుల ద్వారా ఈ ప్రాంతంలో ప్రజలకి ఉపాధి కల్పించాలని చెప్పి కోరుకుంటాం. కానీ ఆ ఘనత మీ ఘనతలా చెప్పుకొని మా మీద తప్పుడు ప్రచారం చేయడం మానుకుంటే మంచిది అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ మేధావికి తెలియజేసుకుంటూ, ఇప్పటికన్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేయడం మానేసి మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మరొకసారి మీ ద్వారా కోరుతా ఉన్నా. Thank you.
ఇప్పుడు చెప్పాను నేను అన్నిని. ఇది నేను చెప్పినవి కేవలం గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసినవి. గతంలో వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ ఎక్స్పాన్షన్ కానీ, లేదా స్టీల్ ప్లాంట్ని డిజిన్వెస్ట్మెంట్ వైపు తీసుకెళ్తున్నప్పుడు ఆపినటువంటి సందర్భాలు కానీ, బిహెచ్పిని బిహెచ్ఈఎల్లో విలీనం చేయడం కానీ, హిందుస్థాన్ షిప్ యార్డ్కి ఆర్డర్లు తీసుకొని వచ్చి కాపాడినటువంటి సందర్భాలు కానీ, లేదా బీఆర్టీఎస్ రోడ్లు కానీ, IT towers కానీ, ఇలాగ అనేక కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారి హయాం దగ్గర నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి అనేక ప్రాజెక్టుల విషయంలో కానీ, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కానీ, తర్వాత వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చెప్పారు, అనేక కార్యక్రమాలు చేశారు. వారు ఇరువురు కలిసి 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఈ టర్మ్తో 20 సంవత్సరాలు అవుద్ది. ఆయన ఏం చేశారో మేమేం చేసామో అనేటువంటి చెప్పడానికి చర్చకు సిద్ధం మేము. వారు ఏ రోజు ఈ ప్రాంతానికి, ఉత్తరాంధ్ర ప్రాంతానికి మంచి చేసినటువంటి సందర్భాలు ఏ రోజు లేవు. అధికారంలోకి రావడానికి ఉత్తరాంధ్రను ఉపయోగించుకున్నటువంటి సందర్భాలు అనేక సందర్భాల్లో ఉన్నాయి తప్ప, వచ్చినటువంటి అధికారాన్ని ఈ ప్రాంత అభివృద్ధికి వాడుకున్నటువంటి సందర్భాలు ఏ రోజు చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఏ రోజు అటువంటి ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితులు లేవు. ఏ చర్చ కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారితో చర్చకు సిద్ధం అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఏపీలో ఇండస్ట్రీ వారు ఎవరైనా రావాలంటే జగన్మోహన్ రెడ్డి రాకూడదు.
ఎవరు ఇస్తారు? ఎందుకు ఇస్తారు?
జగన్మోహన్ రెడ్డి మరలా సీఎం
అలా కాదండి. సరే, మీరు చెప్పింది బాగానే ఉంది. గత ప్రభుత్వంలో హెరిటేజ్ సంస్థ అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఉంది కదా, అవి పరిశ్రమలే కదా. హెరిటేజ్ ఎవరిది? చంద్రబాబు నాయుడు గారు కదా. నాకు తెలిసి హెరిటేజ్కి సంబంధించినటువంటి సంస్థలు మా అనకాపల్లి కసింకోటలో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో 10, 11 యూనిట్లు ఉన్నాయి పరిశ్రమలు. చెప్పనండి, ఏం ఇబ్బంది పెట్టామని చెప్పనండి. చంద్రబాబు నాయుడు గారు ఏమైనా బాండ్ పేపర్ రాసిచ్చారా? మేము ఏదైనా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు మా ప్రతిపక్ష నాయకుడే కదా ఆ రోజు మేము అధికారంలో ఉన్నప్పుడు. హెరిటేజ్ సంస్థ అనేటువంటిది ట్యాక్సులు కట్టకపోయినా 2019 నుంచి 24 మధ్యలో దాదాపు 2-3 సంవత్సరాలు ట్యాక్సులు కట్టకపోయినా సరే, ఆ రోజు కోవిడ్ పరిస్థితులు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు అని చెప్పి సమయం ఇచ్చి ఇబ్బంది పెట్టకుండా ఈరోజు రాష్ట్రంలో పరిశ్రమలకి అనేక రకాలైనటువంటి ప్రోత్సాహకాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం అది. లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి చెప్పాను కదా, ఇప్పుడు చెప్పినటువంటి ప్రాజెక్టులన్నీ మా హయాంలో వచ్చినవి. వారు వచ్చిన తర్వాత ఏం తీసుకొచ్చారో చెప్పానండి, సంవత్సరం అయిపోతుంది కదా. సో ఇవన్నీ లేనిపోయినటువంటి ప్రచారాలు చేసి ఏదో పబ్బం గడుపుకుందామని అంటే అలాగే గడిచిపోతుంది. దాన్నే ఉంది, 5 సంవత్సరాలకు ఒకసారి అధికారం వస్తుంటుంది, ఏది శాశ్వతం కాదు. ఇందాక నువ్వు టైం చూపించావు, ఆ టైం కూడా ఎప్పుడు పర్మనెంట్గా ఒక దగ్గర ఆగిపోదు. టైం మారుతుంటుంది, పరిస్థితులు మారుతుంటాయి, జనం మారుతుంటారు, ప్రభుత్వాలు మారుతుంటాయి. వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజలు నిర్ణయిస్తారు అన్ని కూడా.
గత ప్రభుత్వ హయాంలోని ముఖ్యమంత్రి భార్య కోసం కూడా ఒక క్యాంప్ కార్యాలయం కట్టారు. బహుశా భారతదేశ చరిత్రలో ఎక్కడా అలా కట్టలేదంటారు.
ఏదన్నా చెప్తాడు ఆయన, ఆయన ఏదన్నా చెప్తాడు.
రుషికొండలో.
ఇప్పుడు వాడుకోమనండి, అదేం ప్రైవేట్ కార్యాలయం కాదు కదా. ప్రభుత్వం సంబంధించినటువంటి ల్యాండు, ప్రభుత్వం సంబంధించినటువంటి డిపార్ట్మెంటు, ప్రభుత్వం సంబంధించినటువంటి భవనాలు, ప్రభుత్వం ఏ రకంగా వాడుకోవాలనేటువంటిది వారి నిర్ణయం.
నెలకు కోటి రూపాయలు మెయింటెనెన్స్ అవుతుంది.
ఎక్కడవుతుంది, దేనికి అవుతుంది, ఎవరు చెప్పారు?
అలా చెప్పారు.
ఆయన ఉన్నాడు ఒక నెల ఏమన్నాను అందులో
ఏమో మరి మీరు రానివ్వలేరు.
మేరానికి పోవడం ఏంటి? ఇప్పుడు ఉన్నది కదా, మేము నేనే ఓపెన్ చేశాను అది. మా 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 తాలూకా మా ఆ రోజు టూరిజం మినిస్టర్ రోజా గారు నేనే ఓపెన్ చేసాం దాన్ని.
ఏ పర్పస్ చేశారు ఓపెన్ చేసి?
టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పి ఓపెన్ చేసాం. తర్వాత కమిటీ వేసాం. కమిటీ వేసిన తర్వాత ముఖ్యమంత్రి గారి కార్యాలయంకి అయితే బాగుంటుందని చెప్పి కమిటీ నిర్ణయించింది. సో దానికే వాడదామని చెప్పి మీకే చెప్పాం కదా. ఈలోపు ఎన్నికలు వచ్చాయి, ఫలితాలు మారినాయి, పరిస్థితులు మారినాయి. ప్రభుత్వం ఏ రకంగా వినియోగించుకోవాలనేటువంటిది ప్రభుత్వం ఇష్టం. అది చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేస్తారా, పవన్ కళ్యాణ్ డిసైడ్ చేస్తారా, లేకపోతే లోకేష్ డిసైడ్ చేసుకుంటాడా అనేటువంటిది వారి నిర్ణయం తీసుకోవాలి తప్ప ఇప్పుడు దానికి మెయింటెనెన్స్ 10,000 అవుతుంది, 20,000 అవుతుంది, 50,000 అవుతుంది మాకు చెప్తే ఎలాగా?
సార్ ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ ప్రారంభోత్సవం చేసిన తర్వాత కమిటీకి వెళ్ళాడు సార్. అప్పుడు మీరు రుషికొండలో
ప్రారంభోత్సవం చేయడం ఏంటి? ప్రారంభోత్సవం అవ్వకముందే కమిటీ ప్రాసెస్ జరుగుతూ ఉంది. అప్పుడు అనేక బిల్డింగ్లు చూస్తూ ఉన్నారు.
కమిటీ నివేదిక రాలేదు కదా సార్.
వచ్చింది. నువ్వు పొరపాటు పడతావు అంటే నీకు పంపించలేదేమో, ఏబిఎన్ ఆఫీస్కి ఏం పంపించలేదేమో, కానీ మామూలుగా గవర్నమెంట్లో అయితే కమిటీ వచ్చింది.
మరి
ఏబిఎన్ రాధాకృష్ణ గారికి, టీవీ నాయుడు గారికి వీళ్ళకి పంపించున్న రిపోర్ట్స్. కానీ రిపోర్ట్స్ అనేటువంటి ఇప్పుడంటే మీ గవర్నమెంట్లో ఏ రిపోర్ట్ అన్నా మీకు మీ ఆఫీస్లో వచ్చి వెళ్తాయేమో, ఏబిఎన్ ఆఫీస్కి, TV5 ఆఫీస్కి, ఈటీవీ ఆఫీస్కి వెళ్తాయేమో, కానీ మా ప్రభుత్వంలో డిపార్ట్మెంట్లో ఉంటాయి రికార్డ్స్ అన్నీ కూడా.
జీవోలు మాత్రం బయటకు కనపడవు.
జీవోలు అన్నీ ఉన్నాయి. అన్ని జీవోలు నీ ముందు పెడతాను. ఏ జీవో కావాలి? నువ్వు ఇందాక చెప్పినటువంటి లోకేష్ చెప్పినటువంటి వాలంటీర్ల జీవో కావాలా, లేకపోతే ఇందాక చెప్పిన గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించినటువంటి జీవోలు కావాలా, అన్నీ మీ ముందు పెడతాం.
ఇప్పుడు కాదు సార్, అప్పుడు ప్రజలు చూసుకోవడానికి
గవర్నమెంట్ ఎవిడెన్స్లు అవన్నీ, గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్లు జీవోల రూపంలోనే ఉంటాయి.
అవి ప్రజలు చూసుకోవడానికి
అందరు చూపించి అందరికి ఏది కావాలంటే అది చూపించవచ్చు. ఆర్టీఐ ఉంది కదా, మన మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు, ఆర్టీఐ పెట్టారు కదా, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. నువ్వు అడుగు, ఏది కావాలంటే అది ఇస్తుంది ప్రభుత్వం.
అప్పుడు మీరు బ్లాక్ చేశారు సార్.
అప్పుడు నువ్వు అడగలేదు, ఇప్పుడు అడుగు ఇస్తుంది పోనీ.
అప్పుడు
నెక్స్ట్
నిన్న హోమ్ మినిస్టర్ ఆ సెంట్రల్ జైలు తనిఖీకి వెళ్ళినప్పుడు గంజాయి మొక్క లోపల ఉందనేది ఒక కామెంట్ చేశారు. ఏమంటారు సార్? 6, 7 నెలలు పాలు ప్రభుత్వం ఉంది.
మా ముందు మన పేషీలో ఉన్న గంజాయి మొక్కను తీస్తారా లేదా? ముందు మన పేషీలో మన ఇంట్లో ఉన్న గంజాయి మొక్కను తీస్తారా లేదా? ఎందుకని లేదా మనమే పెంచుతున్నాము దాన్ని? చివరికి ఏ పరిస్థితి వచ్చిందంటే గంజాయికి సంబంధించినటువంటి దొంగలు ఉండాల్సిన సెంట్రల్ జైల్లో గంజాయి మొక్కలే పెంచుతున్నారంటే ఇంకేం చెప్తా, ఇంక ఈ వ్యవస్థల గురించి ఏం మాట్లాడమంటారు నన్ను?
గంజాయి వ్యవసాయం చేసేవాళ్ళు, గంజాయి రవాణా చేసేవాళ్ళు, గంజాయి స్మగ్లింగ్ చేసేవాళ్ళు ఉండాల్సినటువంటి సెంట్రల్ జైల్లో ఇంకా అక్కడ ఇక్కడ ఎందుకు గంజాయి ఏదో సెంట్రల్ జైల్లో పెంచిస్తే ఇంకెక్కడికి వెళ్ళాల్సిన పని లేదు కదా అని అనుకునే పరిస్థితి వస్తే అందులో ఎవరెవరు ఉన్నారు ఇన్వాల్వ్మెంటు? మంత్రి గారి దగ్గర నుంచి కింద ఉన్నటువంటి ఆ జైలు వార్డెన్ల వరకు ఉన్నారా? లేకపోతే ఖైదీలతో పాటు వీళ్ళు కూడా కొమ్మక్క అయిపోయారా? లేకపోతే వాళ్ళ పేషీల్లో జరుగుతున్నటువంటి పనులు చూసుకోలేక, లేకపోతే ఎక్కడి నుంచి ఎంతెంత వస్తున్నాయో వాళ్ళు లెక్క పెట్టుకోలేక సమయం సరిపోవట్లేదా? నిన్న ఒక మంత్రి గారు హైదరాబాద్లో ఘనకార్యాలన్నింటి గురించి మీ పత్రికలో వచ్చినట్టున్నాయి, మీ గెజిట్లోనే వచ్చినట్టుంది,
గజెట్లో ఏముంటుంది సార్?
గెజిట్లో వచ్చింది నిన్న వచ్చింది.
అంటే
సో ఒక మినిస్టర్ గురించి వచ్చింది, మొన్న ఒక మినిస్టర్ గురించి వచ్చింది. వెరీ గుడ్, అప్రిషియేట్ చేస్తున్నాను సార్, నేను అప్రిషియేట్ చేస్తున్నాను నేను.
ఎవరు తప్పు చేసినా రాస్తారు. Thank you.
So ఇవన్నీ కూడా ముందు మన ఇంట్లో గంజాయి మొక్కల్ని, మన పేషీల్లో గంజాయి మొక్కల్ని, ఇంకా రాష్ట్రంలో వ్యవస్థల గురించి అంటారా, మనకి దాని మీద దృష్టే లేదు మంత్రులకి. ఇంకా మంత్రులకి దృష్టి లేనప్పుడు జైలు కాంపౌండ్లో ఏంటంటే ప్రతి సెల్లో కూడా పెంచుతారు. ఇంకా దీని పెద్ద ఎత్తున ఒక పెద్ద ప్రచారం గతంలో మామి చేశారు, ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నటువంటిది మీ కళ్ళ ముందు కనబడుతుంది.
మీ ప్రభుత్వ హయాంలో చేసిన తప్పుల వల్లే ఈ సెంట్రల్.
Thank you. ఇంకా అన్నీ ఇంకా అదే చెప్తాను కదా, ఇందాక చెప్పాను కదా నీకు, నిత్యం జగన్నామ స్మరణ అని. ఇంకా ఎవరికి ఎక్కడ ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే, ఎవరైనా పుట్టినా జగన్మోహన్ రెడ్డి వల్లే, ఎవరైనా చనిపోయినా జగన్మోహన్ రెడ్డి వల్లే, ఏదైనా వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే, ఏదైనా అయినా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అంటే ఏం చెప్తాం మేము సమాధానం చెప్పండి. ఏదన్నా ప్రాజెక్ట్ వస్తే వాళ్ళ దయ వల్ల, ఏదైనా ప్రాజెక్ట్ వెళ్ళిపోతే మా దయ వల్ల, ఇదే కదా వాళ్ళ ప్రచారం. సో ఈ రకమైనటువంటి ప్రచారాలు మానుకుంటే మంచిది అనేటువంటి చెప్తా ఉన్నాను. మీరు చేయాల్సింది మీకు ఇచ్చినటువంటి బాధ్యత నిర్వర్తించండి, అది మానేసి ఇవన్నీ ప్రచారాలు.